హాయ్, నమస్తే. నేను అశ్విని.
ఈ వీడియో heel pain ఉండేవారు మార్నింగ్ లేచిన వెంటనే పాదం తీసి కింద పెట్టాలి అంటే భయపడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం సింపుల్ strechings నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. yoga క్లాసెస్ లో జాయిన్ అవ్వాలి అంటే ఇంట్రెస్ట్ ఎవరికైనా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే heel pain ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ స్టాండింగ్ లో ఉంటే జాబ్స్ చేయడం వల్ల, ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల, అంటే ఇంట్లో పని అయినా సరే ఎక్కువసేపు నిలబడి చేసే పనుల వల్ల, స్టాండింగ్ లో ఎక్కువ టైం ఉండడం వల్ల మనకి heel pain అనేది వస్తుంది. మన ఈ వెయిట్ అంతా దాని మీద పడి పెయిన్ వస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం వెయిట్ తగ్గాలి అనేసి, హెల్తీగా ఉండాలి అనేసి వాకింగ్ అయితే రెగ్యులర్ గా అందరూ చేస్తున్నారు. ఈ వాకింగ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళలో సగం మంది మాత్రమే ప్రాపర్ గా షూ వేసుకుని వాకింగ్ చేస్తుంటారు. ఎక్కువ లేడీస్ కనుక చూసినట్లయితే నార్మల్ స్లిప్పర్స్ తోనే వాకింగ్ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ వేసుకునేంత టైం కూడా లేక. కానీ అలా వాకింగ్ చేయడం వల్ల అది కూడా ఒక 10 రౌండ్స్ లేదంటే 6-7 రౌండ్స్ అలా వేసేస్తుంటారు. కానీ అలా చేయడం వల్ల కూడా మనకి heel pain అనేది వస్తుంది. వాకింగ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా షూ వేసుకుని మాత్రమే వాకింగ్ చేయండి. మనం వేసే స్టెప్ అనేది కరెక్ట్ గా పడదు స్లిప్పర్స్ అలా వేసుకుని వాకింగ్ చేస్తే. ఓకేనా? అందుకని ఖచ్చితంగా షూ వేసుకుని వాకింగ్ చేయండి. ఎక్కువ స్టాండింగ్ లో ఉండే వాళ్ళు మనకి హీల్ కి సపోర్ట్ గా ఉంది, పెయిన్ అనిపిస్తుంది అనుకుంటే ఫస్ట్ కొంచెం జాగ్రత్త పడండి. హీల్ కి సపోర్ట్ గా కొన్ని క్యాప్స్ ఉంటాయి, అవి రబ్బర్ క్యాప్స్ ఉంటాయి, ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి. ఆ క్యాప్స్ అనేవి మీరు తీసుకుని వేసుకుంటే హీల్ కి కొంచెం సపోర్ట్ గా ఉంటుంది, మీకు అంత పెయిన్ కూడా అనిపించదు. ఓకే, ఆల్రెడీ పెయిన్ వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయండి, ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. నేను చూపించే strechings కూడా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చేశారు అంటే మీకు కాలు తీసి కింద పెట్టడానికి భయపడకుండా ఉంటారు ఫస్ట్. ఓకే, చూద్దాం, చాలా సింపుల్ strechings.
నేను కొన్ని strechings చూపిస్తాను. ఇవి ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే బెడ్ మీద కూర్చుని ప్రాక్టీస్ చేయండి. మీ కాలు కింద పెట్టడానికి నొప్పి లేకుండా ధైర్యంగా కింద పెట్టొచ్చు ఇవి కానీ చేశారు అంటే. ఇలా హీల్ని ఒక చేత్తో ఇలా పట్టుకుని ఇంకొక చేత్తో పాదం పట్టుకుని ముందుకి వెనకకి స్ట్రెచ్ చేయండి. ఇలా ఒక 10 సార్లు చేయాలి. తరువాత ఇలా సర్కిల్ చేయండి రౌండ్గా, ఇలా ఒక 10 సార్లు. తర్వాత రివర్స్లో కూడా ఒక 10 సార్లు చేయాలి. ప్రతి మూమెంట్ కూడా 10 సార్లు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి.
ఆన్లైన్లో హీల్ క్యాప్స్ అని టైప్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి. ఖచ్చితంగా తెచ్చుకొని ట్రై చేయండి, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. అవి సపోర్ట్గా ఉండి రిలీఫ్ ఇస్తాయి. ఇప్పుడు కాళ్ళు ఇలా ముందుకు పెట్టేసుకొని ఒక టవల్ కానీ చున్నీ కానీ ఏదో ఒకటి తీసుకోండి. మంచం మీద కూర్చుని ఇలా కాళ్ళు ముందుకు పెట్టేసుకొని దీన్ని ఇలా వేసుకొని పాదం ముందుకి వెనక్కి స్ట్రెచ్ చేయండి. ఇది అవసరం లేదు అనుకుంటే నార్మల్గా కూడా చేయొచ్చు. అంటే ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇలా కూర్చుని పాదాన్ని ముందుకి వెనక్కి ఇలా స్ట్రెచ్ చేయాలి. ఇలా ఒక 10 సార్లు చేయండి. ఇది చేసేసాక కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. ఇవన్నీ చేసిన తర్వాత నొప్పి తగ్గుతుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి వీటిని. లేచిన వెంటనే టక్కున ఇలా కాలు తీసి కింద పెట్టేయకుండా ఇలాంటి స్ట్రెచింగ్స్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుంది. మీకు అంత పెయిన్ కూడా అనిపించదు. ఇంకొక విషయం ఏంటంటే నైట్ పడుకునే ముందు హీల్కి కొంచెం మసాజ్ చేసుకోండి.
ఆయిల్ అప్లై చేసుకుని మీకు కావాలి అంటే పాదమంతా ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేస్తే బాగా నిద్ర వస్తుంది. లేదు అంత అవసరం లేదు అనుకుంటే ఇక్కడ వరకు మాత్రమే అప్లై చేసుకుని మసాజ్ చేసుకోండి. అలా చేస్తే కొంచెం సాఫ్ట్ అవుతుంది. మీకు ఆ పెయిన్ ఉన్నప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా గట్టిగా అనిపిస్తుంది. హీల్ అంతా కూడా ఈ మడమంతా పెయిన్ ఉంటుంది, గట్టిగా కూడా అనిపిస్తుంది. మీరు ఆయిల్తో మసాజ్ చేశారు అంటే సాఫ్ట్ అవుతుంది. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది, నిద్ర కూడా సరిగ్గా పడుతుంది, నొప్పి నుండి కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది. ఇలా నైట్ పడుకునే ముందు ఆయిల్తో మసాజ్ చేసుకుని మార్నింగ్ లేచాక ఈ స్ట్రెచ్చింగ్స్ చేసుకొని హీల్ క్యాప్స్ డే మొత్తం మీరు స్టాండింగ్లో ఉండాల్సి వచ్చినప్పుడు హీల్ క్యాప్స్ వేసుకుని సాఫ్ట్గా ఉండే ఫుట్వేర్ కనుక వేసుకున్నారు అంటే చాలా వరకు రిలీఫ్ వస్తుంది.
ఇలా ప్రతిరోజు మనకి టైం ఉన్నప్పుడల్లా ప్రాక్టీస్ చేసాము అంటే అక్కడ ఉండే కండరాలు ఫ్లెక్సిబుల్గా తయారవుతాయి, అంటే సాగదీయబడతాయి. సో దానివల్ల పెయిన్ అనేది మనకి తగ్గుతుంది. ఇవి ఖచ్చితంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. మీ నొప్పి నుండి రిలీఫ్ అనేది 100% మీకు వస్తుంది. మీరే గమనిస్తారు తేడా అనేది, ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఎలా ఉంది అనేసి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
మీకు తెలిసిన వారికి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.